Hello friends, welcome to my channel. ఈరోజు గోధుమ పిండితో టేస్టీగా పనస తొనలు, సంపెంగ పువ్వులు అని రెండు రకాలుగా పిలిచే ఈ స్వీట్ని చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇందులో వేడి చేసుకున్న నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ పోసుకొని మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇదంతా మనం కలుపుకున్నాక ఈ పిండిని ఒక పది నిమిషాలైనా రెస్ట్ ఇవ్వాలి, పక్కన పెట్టేసేసుకోవాలి. ఎక్కువ టైం ఉన్నా కూడా ఇంకా చాలా బాగా వస్తుంది, ఈ పిండి సాఫ్ట్ అవుతుంది. లేకపోతే టెన్ మినిట్స్ అయినా సరిపోతుంది. పది నిమిషాల తర్వాత ఇలా కొంచెం చిన్న ముద్దగా చేసేసుకొని రౌండ్గా చేసేసుకోవాలి. ఇప్పుడు పొడి పిండిలో ఇలా ముంచి ఇదంతా బాగా రోల్ చేసేసుకోవాలి. ఇది మనం రౌండ్గా చేసుకోని అవసరం లేదు, రెక్టాంగిల్ షేప్లో అయినా చేసేసుకోవచ్చు. ఇలా ఒక చాక్ తీసేసుకొని మధ్యలో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి చివర్లో ఇలా ఫోల్డ్ చేసేస్తూ కొంచెం ఒత్తుతూ చెయ్యాలి. ఇలా చేసుకున్నాక చివర్లో పిండిని కొంచెం ఇలా తీసి పక్కన పడేయాలి. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు పనస పువ్వుల్ని. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ వీటిని స్లోగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. వీటిని మనం మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం నేను పంచదార బదులు బెల్లం వాడుతున్నాను, పంచదార అయినా వాడచ్చు. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని రెండు ఇలాచీ కూడా బెల్లంలో కరిగేటట్టుగా వేసుకున్నాను. ఇలా బెల్లం కరిగించుకున్నాక ఇప్పుడు ఒక కడాయిలో ఈ బెల్లం పాకం ఇలా వేసుకున్నాను. ఈ పాకం మనకి బాగా తీగ పాకం రావాలి. లేదు ఫ్రెష్గా అప్పటికప్పుడు తినాలనుకుంటే లేత తీగ పాకమైనా పట్టుకోవచ్చు. కానీ ఈ స్వీట్ కొంచెం ఎక్కువగా చేసుకున్నామంటే ఇలా ముదురు పాకం పట్టేసేసుకొని ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పాకం అంతా వీటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక టూ మినిట్స్ కానీ అలాగే వదిలేయాలి. ఇలా వదిలేసాక ఈ స్వీట్ని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే సంపెంగ పువ్వులు పనస తొనలు రెడీ. ఇలా ఈజీగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.